ఇంట్లో గుడాలని చాలా సింపుల్గా ఒక ఫైవ్ మినిట్స్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందు ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా తాలింపు గింజలు వేసుకోవాలి. ఇది వేడెక్కిన తర్వాత రెండు వెల్లిపాయలు కచ్చా పిచ్చా దంచుకొని యాడ్ చేసుకోవాలి. ఒక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్క, రెండు సన్నగా తరిగిన పచ్చిమిర్చి, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కోతి కరివేపాకు, చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. అల్లం కూడా మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా సాల్ట్ రుచికి సరిపడా, కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి. మనం పచ్చిమిర్చి చేసుకున్నాం కాబట్టి కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి. నేను ముందుగానే ఉడికించి పెట్టుకున్న ఈ గుగ్గిళ్ళని ఇందులో యాడ్ చేస్తున్నాను. కుక్కర్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించి పెట్టుకోవాలి వీటిని. చూసారుగా, మొత్తం దీన్ని కల కలి కలిసేటట్టుగా కలుపుకోవాలి. అంతే అండి. లాస్ట్లో కొద్దిగా ఉల్లిపాయలు వేసుకోవాలి. అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే గుడాలు ఇలా తయారు చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.